అఘము అనే పదానికి సంస్కృతంలో పాపం అని అర్థం. మాఘమంటే పాపాలను నశింపజేసేది అని పండితోక్తి. అందుకే మనకున్న మాసాలలో మాఘమాసం విశిష్టత సంతరించుకుంది. ఈ మాసంలో సూర్యుణ్ణి ఆరాధిస్తారు. తెల్లవారుజామునే స్నానం చేయటాన్ని ఒక నియమంగా పెట్టుకుంటారు. మాఘం అంటే యజ్ఞం. యజ్ఞయాగాది క్రతువులకు మాఘమాసం శ్రేష్టమైందని శాస్త్రం చెబుతుంది. మృకండుముని మనస్వినిల మాఘస్నాన పుణ్యఫలమే వారి కుమారుడైన మార్కండేయుని అపమృత్యువును తొలగించిందని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. అందుకే ఈ మాసానికి అంత విశిష్టత ఉంది. ప్రతిరోజు స్నానం, పూజ, మాఘ పురాణ పఠనం లేదా శ్రవణం చేయటం సకల పాపహరణమని మాఘ పురాణం చెప్తుంది. మాఘమాసం తెలుగు సంవత్సరంలో 11వ నెల. చంద్రుడు మఖ నక్షత్రంలో సంచరించటం వల్ల ఈ మాసానికి ఆ పేరు వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసంలో విష్ణుమూర్తి ఆరాధనకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణ్ణి పూజించి శక్తి కొలది దానం చేస్తే ఎన్నో పుణ్యకార్యాలు చేసిన ఫలితం దక్కుతుంది. ఈ మాసంలో ఏ నదైనా సరే పవిత్ర గంగతో సమానమవుతుందని పురాణాలు చెప్తున్నాయి. నదీ స్నానం చేయలేని వారు వీలున్నంత వరకు చెరువు, కొలను, బావి నీటితోనైనా స్నానమాచరించవచ్చని అంటారు. స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం సమర్పించటం కూడా ఒక ఆచారమే. అలాగే ఈ నెలలో నువ్వుల్ని ఆహారంతో తీసుకోవాలని, దానం చేయాలని చెప్తారు. ముఖ్యంగా నువ్వుల లడ్డూలను పంచిపెట్టే సంప్రదాయం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి ఎంతో విశిష్టమైంది. నెల మొత్తం కాకపోయినా కనీసం మాఘ పౌర్ణమి నాడైనా సముద్ర స్నానం చేసి హరిహరులను పూజిస్తే ఈ మాసమంతా పవిత్ర స్నానాలు చేసిన ఫలితం దక్కుతుందట. సముద్ర స్నానం ఎందుకంటే నదులన్నీ సాగరంలోనే సంగమిస్తాయి కనుక సకల నదులలోనూ స్నానమాచరించిన పుణ్యఫలం దక్కుతుంది. ఇక మాఘమాసం శుభకార్యాలకు పెట్టింది పేరు. ముఖ్యంగా పెళ్లిళ్ళు, అక్షరాభ్యాసాలు, నామకరణాలు, గృహప్రవేశాలు ఇలా ఏ శుభకార్యమైనా మాఘమాసంలో చేస్తే మంచిదంటారు. ఇతర నెలలతో పోలిస్తే మాఘమాసంలో బలమైన ముహూర్తాలు ఉంటాయని, ఈ మాసంలో పెళ్లిళ్లు చేసుకుంటే వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుందని ఒక నమ్మకం. అందుకే ఈ నెలలోనే పెళ్లిళ్లు చేసుకునేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తారు. ఇక ఈ మాసంలోనే జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతీదేవి జన్మదినం, ప్రత్యక్ష నారాయణుడిగా పిలిచే సూర్య భగవానుని జయంతి కూడా. మాఘశుద్ధ పంచమినే శ్రీ పంచమిగా, వసంత పంచమిగా పిలుస్తాం.
ఈ రోజునే చదువుల తల్లి, అక్షరాల అధిదేవత, జ్ఞాన ప్రదాయిని అయిన సరస్వతీదేవి జన్మించిందట. వాగ్దేవిని వసంత పంచమి నాడు పూజిస్తే అపారమైన జ్ఞానం కలుగుతుందని ఒక నమ్మకం. దేవీ శరన్నవరాత్రుల్లో వచ్చే మూలా నక్షత్రం నాడే కాకుండా ఈ రోజున పిల్లలకు అక్షరాభ్యాసం చేయించేందుకు ఆసక్తి చూపిస్తారు. అలా చేయటం వల్ల నిరాటంకంగా విద్యాభివృద్ధి జరుగుతుందని ఐతిహ్యం. అందుకే వసంత పంచమిని విద్యారంభ పర్వదినంగా పరిగణిస్తారు. ఆ తరువాత వచ్చే మాఘశుద్ధ సప్తమి రథసప్తమి. కనిపించే దేవుడిగా పిలిచే సూర్య భగవానుడు జన్మించిన రోజే రథసప్తమి. 7 అశ్వాల రథంపై సూర్య భగవానుడు పయనించి కరుణిస్తాడని ఒక విశ్వాసం. అందుకే ఆ ప్రత్యక్ష నారాయణుడి ఎదురుగానే పూజా కార్యక్రమాన్ని నిర్వహించే సాంప్రదాయం వచ్చింది. అంటే 7 జిల్లేడాకులను శరీరంపై పెట్టుకొని స్నానమాచరించి ఆ తరువాత ఆరు బయట సూర్య భగవానుడి ఎదురుగా పొంగలి వండి దేవుడికి సమర్పిస్తారు. ఈ క్రతువు పూర్తి కావడానికి దాదాపు గంట 2 గంటలు పడుతుంది కనుక శరీరానికి అవసరమైన డి విటమిన్ సహజ సిద్ధంగా లభించడంతో పాటు చర్మ సంబంధ సమస్యలు కూడా దరిచేరవని చెప్తారు. ఈ సమయంలో ఉపయోగించే జిల్లేడు ఆకులు ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవడం కనిపిస్తుంది. అందుకే మాఘమాసానికి తొలినాళ్ల నుండి అంత విశిష్టత ఉంది. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన తిథి శుక్లపక్ష చవితి. దీనినే తిల చతుర్థి అంటారు. దీన్నే కుంద చతుర్థి అని కూడా అంటారు. నువ్వులను తింటారు. నువ్వులతో లడ్డులు చేసి పంచిపెడతారు. మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవటం ఆచారంగా వస్తుంది. అందుకే ఈ మాసానికి తొలినాళ్ల నుండి అంత విశిష్టత ఉంది.